టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, అభివృద్ధి చేసి చూపించేది కూటమి ప్రభుత్వం. పట్టణాన్ని అత్యంత సుందరమైన నగరంగా తీర్చిదిద్దుతాం, అభివృద్ధి చేసి చూపించేది కూటమి ప్రభుత్వమని, మాటలు చెప్పేది వైకాపా ప్రభుత్వమని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి రామాయపట్నం పోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో కందుకూరు మున్సిపాలిటీ అభివృద్ధికి ఇరవై ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తున్నామని చెప్పి అరకొర నిధులిచ్చి ప్రజలను మోసం చేశారని ఎమ్మెల్యే విమర్శించారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం సందర్భంగా కందుకూరు పట్టణానికి విచ్చేసినప్పుడు మున్సిపాలిటీకి యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందని తెలియజేశారు. పట్టణ అభివృద్ధికి ముందుగా ఇరవై ఆరు కోట్ల రూపాయల నిధులకు ప్రణాళికలు అంచనాలు తయారు చేయాలన్నారు. దానిలో భాగంగా అన్ని వార్డుల్లో మౌలిక వసతులు కల్పనలో భాగంగా ఇరవై ఐదు కిలోమీటర్ల మేర రోడ్లు, పద్నాలుగు కిలోమీటర్ల మేర డ్రైన్లకు నిధులు అవసరమవుతాయని పురపాలక శాఖ మంత్రివర్యులు P Narayana, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, NUDA V C Suryateja మరియు మున్సిపల్ అధికారులతో జరిగిన సమీక్ష సమావేశంలో చర్చించామన్నారు. పట్టణ ప్రజలందరూ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, పట్టణంలో నూతనంగా నిర్మిస్తున్న వాణిజ్య సముదాయాలు మరియు గృహాల యజమానులు మున్సిపాలిటీ నిబంధనల మేరకే నిర్మాణాలు చేయాలని, అలా కాకుండా నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేస్తే నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలని మున్సిపల్ అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు నార్నే రోశయ్య, పట్టణ మాజీ టీడీపీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు, కండ్రా మాలాద్రి, ఉప్పుటూరి శ్రీనివాసరావు, ఉన్నం వీరస్వామి, పార్టీ నాయకులు చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్ పాల్గొన్నారు.
మంజూరు చేయకుండా పనులు జరగని పరిస్థితి. ఆ విధంగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం ఈ మున్సిపాలిటీని డెవలప్మెంట్ చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నిన్న నెల్లూరు కార్పొరేషన్ అధికారులను అలాగే నుడా చైర్మన్ గారిని, మన ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులని అందరినీ కూడా పిలిపించి మమ్మల్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఏవైతే ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తే దాంట్లో పద్నాలుగు కిలోమీటర్లు డ్రైన్లు రావడం జరిగింది. అలాగే ఇరవై ఐదు కిలోమీటర్లు రోడ్లు కూడా, ఎందుకంటున్నామంటే రోడ్లు వస్తే టౌన్లో ఎప్పుడో అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టైంలోనే ఈ జన్మభూమి వర్కులు కానీ, ఆ తర్వాత మళ్ళా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే మ్యాక్సిమం రోడ్లు వేసాం. ఇంకా మిగిలిపోయి ఉన్నాయి ఇరవై కిలోమీటర్ల రోడ్లు మిగిలిపోయి ఉంటే ఈరోజు గౌరవ మంత్రివర్యులు ఇమీడియట్గా ఇరవై ఆరు కోట్ల రూపాయలకి ఇమీడియట్గా అప్పులు తీసుకొని మా దగ్గర అప్పులు చేయించుకోమని చెప్పి చెప్పడం నిన్న మేము చాలా సంతోషంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గం పట్ల, ఈ ఈ పట్టణం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మనందరం కూడా గుర్తించాలని చెప్పి అవి కూడా టైం బౌండ్ పెట్టి ఇమీడియట్గా త్వరితగతిన వారం రోజుల్లోనే ఈ ప్లాన్స్ అన్నీ కూడా మాకు సబ్మిట్ చేసేసి ఇమీడియట్గా అప్రూవ్ తీసుకొని వెళ్ళమని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెబుతామంటే ఈ ప్రభుత్వానికి, ఈ ఉమ్మడి ప్రభుత్వానికి పట్టణాలని సుందరీకరణ చేయాలని చెప్పి ఎంత కమిట్మెంట్తో ముందుకు పోతా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి, ఆ తర్వాత పట్టణంలో ఈ డెవలప్మెంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, ఈరోజు కూడా మెయిన్ రోడ్డు మీద కట్టే బిల్డింగ్లు మినిమం నామ్స్ కూడా పాటించకుండా ఏదో ఒక రికమెండేషన్లతో ముందుకొచ్చి జరిగి కట్టే పరిస్థితి ఉంది. నేను ఈ సందర్భంగా మీ అందరి ఆలోచనలు కూడా మనం ఏదైతే మన సొంత ప్లాట్ అయినా కూడా మున్సిపల్ పర్మిషన్లు రోడ్ సైడ్ సెట్ బ్యాక్ అయినా కూడా మినిమంగా మెయింటైన్ చేయాలని చెప్పి అధికారులు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా తప్పిదం జరిగితే తప్పనిసరిగా ఏ పార్టీ వాళ్ళైనా కానీ రికమెండేషన్లు పెట్టి మీరు కానీ ఆ రికమెండేషన్లకి పాల్గొని మీరు దాంట్లో భాగస్వాములు అయ్యారంటే తప్పనిసరిగా అధికారులు కూడా పనిష్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా నా పేరు చెప్పు, లేకపోతే పార్టీ పేరు చెప్పు, ఇంకోరి పేరు చెప్పు, సెట్ బ్యాక్లు మెయిన్ రోడ్డు మీదకి వచ్చి కట్టే పరిస్థితి. కందుకూరు ట్రాఫిక్ విషయంలో మీరందరూ కూడా భాగస్వాములై అది నా ఆస్తి అవ్వచ్చు, నీ ఆస్తి అవ్వచ్చు, ఏదైతే మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకుంటారో మీటర్ కానీ, రెండు మీటర్లు కానీ, ఐదు ఐదు అడుగులు కానీ, ఆరు అడుగులు కానీ మినిమం సెట్ బ్యాక్ మెయింటైన్ చేయాల్సిందే. అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ దీంట్లో చాలా క్లియర్గా కమిషనర్ గారికి రాత్రి చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా రోడ్డు మీద మనం వెళ్తా ఉంటే రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇప్పుడున్న పట్టణ ప్రజలు దృష్ట్యా వాళ్ళ ఈ ట్రాఫిక్ సమస్య మనం అందరం కూడా అర్థం చేసుకోవాలని మీరు కూడా విలేకరులు కూడా సోదరులు కూడా మీరు కూడా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకుని వచ్చే దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, పాత ఎప్పుడో జరిగిపోయినాయి జరిగిపోయినాయి గత ప్రభుత్వంలో అది రోడ్డు మీదకే వచ్చి కట్టే పరిస్థితి. ఆ విధంగా ఇప్పుడు కూడా మనం కూడా చదువుకొని పట్టణాన్ని అభివృద్ధి చెందుకోవాలి, ఇంత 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 అమౌంట్లు పెట్టి పట్టణాన్ని డెవలప్ చేస్తా కూడా మనం కనీసం సెట్ బ్యాక్ రోడ్డు మీదకి వచ్చి ఒక అడుగు కూడా వదిలిపెట్టకుండా మన బళ్ళు కూడా రోడ్డు మీద పెట్టే పరిస్థితి వస్తుంది. అధికారులు కూడా తప్పనిసరిగా ఎవరైతే మీరు పార్టీలకు అతీతంగా సెట్ బ్యాక్లు మెయింటైన్ చేయలేకపోతే ఇమీడియట్గా వర్క్లు ఆపమని చెప్పి నేను గౌరవ కమిషనర్ గారికి అలాగే ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా చెబుతా ఉన్నా, తప్పనిసరిగా మీరు కానీ ఇప్పటి నుంచి వచ్చే పర్మిషన్లు ఏ అయినా కానీ మళ్ళా సెట్ బ్యాక్లు ఇవ్వకుండా ఎన్ఓసీలు ఎన్ఓ ఏదైతే ఆ బిల్డింగ్లకి ఎన్ఓసీలు ఇచ్చిన ఏరియా కంటే ఎక్కువ కడితే ఆ ఎన్ఓసీలు కూడా ఇవ్వద్దని చెప్పి గౌరవ కమిషనర్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ పట్టణ అభివృద్ధిలో మనందరం భాగస్వాములు అవ్వాలి, ఒక కమిట్మెంట్ ఈ పట్టణాన్ని డెవలప్ చేయాలని ఒక ఆలోచనతో మనం ఇంత అమౌంట్లు గవర్నమెంట్ నుంచి రిక్వెస్ట్ చేసుకొని తెచ్చి ఖర్చు పెడతా ఉన్నాం. అది పట్టణ ప్రజలకు అవసరాల కోసం ఉపయోగపడాలని చెప్పి, అలాగే అమృత్ టూలో కూడా నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ పట్టణానికి మౌలిక వసతులు ఏవైతే టౌన్లో కుంటల సుందరీకరణ, అలాగే పార్కుల సుందరీకరణ, చివరి ఇంటికి కూడా ట్యాప్లు వాటర్ నీళ్ళు ఇవ్వాలని చెప్పి మళ్ళా రెండో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా మన మున్సిపాలిటీకి అప్రూవ్ కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కందుకూరు పట్టణాన్ని సుందరీకరణలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మున్సిపల్ అధికారులు కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా, ఎవరైనా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కూడా మీరు తలగొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే పట్టణంలో ఈ మురికి శుభ్రత పర్పస్ మొన్న ఎంఆర్ఎఫ్ ప్లాంటు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. అది లేటెస్ట్ టెక్నాలజీతో తీసుకొని వచ్చి మళ్ళీ కొత్త మిషన్ ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ కూడా ఇది టెక్నాలజీ ఓల్డ్ టెక్నాలజీ అని చెప్పి ఇమీడియట్లీగా దాన్ని రేపు ఒకటో తారీఖునే కంపాక్టర్ మనకి ముప్పై టన్నులు వెయిట్ మోసే కంపాక్టర్ ఏ రోజు కందుకూరులో వచ్చే ప్రజెంట్ అయితే ఇరవై మూడు టన్నులు ఇరవై రెండు టన్నులే వస్తుంది. ఏ రోజు ఆ రోజు ఆ కంపాక్ట్లో గుంటూరు తరలించే పరిస్థితి అది గవర్నమెంట్ ఇస్తుంది, అది మున్సిపాలిటీ ఓన్లీ మెయింటెనెన్స్. అందుకని టౌన్ కూడా చాలా పరిశుభ్రం అవబోతా ఉంది. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు అక్టోబర్ రెండుకి దేశంలోనే ఈ ఆంధ్రప్రదేశ్ చెత్తలేని ఆంధ్రప్రదేశ్గా, ఒక పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి దాంట్లో రేపు మే ఒకటో తారీఖున ఫస్ట్ ఇచ్చే లిస్టులోనే మనకు కూడా కంపాక్టర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి గౌరవ మంత్రివర్యులు మన నారాయణ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ పట్టణానికి ఇంత నిధులు ఇచ్చినందుకు కందుకూరు నియోజకవర్గం కందుకూరు పట్టణ ప్రజల తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.